Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. చూస్తున్నారా ఆ మధ్యలో కనిపిస్తున్న పువ్వుని? ఏ రకం పువ్వు అంటారు? గుర్తుపట్టారా? అది మందార జాతికి చెందిన పువ్వండి. దాని షేప్‌ని బట్టి దాన్ని లాంతరు మందారం అంటారనమాట. అది లాంతర్ షేప్‌లో ఉంది కాబట్టి దాన్ని లాంతరు మందారం అంటారు. దాని పూరెక్కలు విచ్చుకోవండి ఇక. అలానే గుత్తంగా లాంతర్‌కి ఎలా ఉంటుంది దీపం చుట్టూతా గ్లాసు, అలాగే అది కూడా ఆ లోపల పుప్పొడి చుట్టూ కూడా అలా ఉంటాయన్నమాట. పూరెక్కలు అలా ఒక షేప్‌లో ఉంటాయన్నమాట. దాని షేప్‌ని బట్టి అది లాంతరు మందారం అంటారు. ఎంత అందంగా ఉంది కదండీ లాంతరు మందారం. మందారాలో చాలా రకాలున్నాయి. ఇలాంటి వెరైటీ పూల రకాలు కూడా ఉన్నాయన్నమాట. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.